కానీ ఈరోజు Johnson victor గారు పుట్టినరోజు సందర్భంగా మీకు ఈ మాటలు చెప్పాలి అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన పుట్టాడు, ఎవరిని సంతోషపరిచాడు ఆయన? ఏమండి, Johnson victor గారిని ఎవరిని సంతోషపరచాలి అనుకున్నాడు? కట్టుకున్న భార్యని సంతోషపరచడానికి ఏదో చేయాలనుకోలేదు, కన్న బిడ్డల్ని ఏదో సంతోషపరచాలని ఏది చేయలేదు ఆయన. ఎప్పుడు చూడండి ఆ స్టూడియోలో పాటలు రచించి, పాటలు వాయించి, పాటలను లయపరిచి సభల కోసం తిరిగి ప్రయాసపడ్డాడు. ఈ రోజుకి ఆయన పాటలు మనం వింటుంటే ఎన్నో ప్రసంగాలు, ఎన్నో గొప్ప గొప్ప విషయాలు మనం నేర్చుకుంటూ ఉంటున్నాం. అంటే ఆయన విడిచి వెళ్ళిపోయినా ఆయన స్వరాలు, ఆయన పదాలు, ఆయన ప్రసంగాలు ఇంకా మనల్ని దేవుని కోసం పురికొల్పుతూనే ఉన్నాయండి. ఎంతోమంది ఏమండి మేము ఆయన పాట విని మారామండి, ఆయన పాట విని మేము ఇక్కడికి వచ్చామండి అని అన్న సందర్భాలు ఉన్నప్పుడు దేవుడికి ఎంత సంతోషం. వెరీ గుడ్ నాయన, నువ్వు పుట్టినందుకు మంచి పాటలు రాసావయ్యా. అలాగని ఆయన ఏదో పెద్ద తెలుగు లిటరేచర్ విద్వాంసుడు అనుకోకండి. ఆయన ఆయన టెన్త్ క్లాస్ కూడా పాస్ అవ్వలేదండి. Johnson victor గారు ఏదో పెద్ద యూనివర్సిటీ స్టూడెంటు, ఏదో పెద్ద తెలుగు సాహిత్యంలో ఆయన గోల్డ్ మెడలిస్ట్ ఏమో అను గోల్డ్ మెడలిస్ట్ ఏమో అనుకున్నారేమో. అవి అవసరమా? తండ్రిని సంతోషపరచడానికి, ఆయన సంకల్పాన్ని నెరవేర్చడానికి ఇవన్నీ ఏం చేయవలసిన అవసరం లేదు. అలా అనుకుంటే యేసు ప్రభువుకు శిష్యులు కావడానికి అర్హత ఏముంది? ఏమండి, జాలర్లు, వడ్డీ కట్టించుకునేవాళ్ళు, అవునా? ఆయన చుట్టూ ఉన్న శిష్యులు ఎవరు? వాళ్ళేం గనులు గొప్పవాళ్ళు ఏం కాదండి, సుంకరులు, పాపులు, అలాంటి వాళ్ళే కదా ఏర్పరచుకున్నాడు ఆయన. మరి వాళ్ళు గొప్పవాళ్ళు కాలేదా? గొప్ప విద్యను అభ్యసించలేదా ప్రభు దగ్గర? దానికి లోక విద్యతో సంబంధం లేదు. కనుక లోక సంబంధమైన విద్యార్హతలు లేకపోయినా దైవ సంబంధమైన విజ్ఞానాన్ని, పరిజ్ఞానాన్ని ఆయన సంపాదించుకొని ఎందుకు పాటలు రాయాలి, ఎందుకు దాన్ని స్వరపరచాలి, ఎందుకు వాటిని మనకు వినిపించాలి? ప్రయత్నం. నేను పుట్టినందుకు దేవుణ్ణి సంతోషపరచాలి, నాకివ్వబడిన తలాంతు ఏంటి? అది ప్రసంగమా? అది రచన? అది సందేశమా? ఏదైనా కావచ్చు. కనుక ఒక వ్యక్తి పుట్టినందుకు ఏమండి ఎవరిని సంతోషపరచడానికి ఆయన బ్రతికాడు? పరలోకపు తండ్రిని సంతోషపరచడానికి తాను బ్రతికి వెళ్ళిపోయాడు. ఆయన మాటల ద్వారా, పాటల ద్వారా అనేక మంది ఇంకా దేవుణ్ణి హత్తుకుంటున్నారు. సమాధానం అంటే అదే. పరలోకముందున్న దేవునితో మనుషులను సమాధానపరుస్తున్నారు ఈ రోజుకి ఆ పాటల ద్వారా. ఆయన మాటలు వింటుంటే, ఆయన రాసి కొన్ని ఒక పల్లవులు రాసి విడిచిపెట్టేసిన తర్వాత రెండు చరణాలను కూర్చినా ఏమండి, ఇనిషియేటివ్, ప్రారంభం, ప్రారంభకుడు.
మనకు ఆయనే కదా. దేనిలో? పాటలలో, రచనలలో. దేవుని పిల్లలారా, పరలోకమందున తండ్రికి దక్కాల్సిన సంతోషం ఎప్పుడూ లోకంలో సామెత అంటారు. ఏంటది? కుమారుడు పుట్టినందుకు సంతోషం కాదట, వాడు ఎప్పుడు అట తండ్రికి సంతోషం.
పుత్రుడు జన్మించగా
కుమారుడు ఆ పుత్రుడు జన్మించినప్పుడు తండ్రికి పుత్రోత్సాహం కాదట, జనులట ఆ పుత్రుణ్ణి కనుగొని అబ్బా పొగడగా అన్నాడు.
జనులు ఆ పుత్రుని కనుగొని పొగడగా నాడు కలుగును.
అంటే